హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఓన్లీ షర్టు పాయింట్. ఈ సైజ్ వచ్చేసి 5 సంవత్సరాల బాబుకి వస్తుంది. ఇట్లా ఉంటాయి. ఇదే మోడల్లో చిన్న సైజ్ చూపించిన, సంవత్సరం బాబు, 2 ఏళ్ళ బాబుకు చూపించిన. ఇది వచ్చేసి 5 సంవత్సరాల బాబుకి వస్తుంది. ఇట్లా వస్తుంది. ఓన్లీ ఇది షర్టు పాయింట్. పాయింట్ కూడా సేమ్ పెద్ద వస్తుంది. ఇట్లా ఇట్లా పాయింట్ కూడా పెద్దగా వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా వస్తుంది పాయింట్ కూడా. 5 సంవత్సరాలు, 6 సంవత్సరాల వరకు వేయచ్చు. 5 ఏళ్ళు, 6 ఏళ్ళ బాబుకి వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకి ఏం గుచ్చుకోదు. ఫస్ట్ స్టార్టింగ్లో ఇవి చిన్న సైజ్ చూపించిన, ఇదే మోడలే చిన్న సైజ్ చూపించిన, అవన్నీ అయిపోయినాయి. ఇవి పెద్ద సైజు, 32, 34 సైజు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాల బాబు వరకు వస్తాయి. ఇట్లా ఉంటాయి. వచ్చేసి షర్టు పాయింట్ రెండు కలిపి వస్తాయి. దీని రేట్ వచ్చేసి 250 పడుతుంది. 6 ఏళ్ళ బాబుకు వేయచ్చు. ఇట్లా వస్తుంది షర్టు పాయింట్ ఇట్లా. దీంట్లో కలర్లు కావాలంటే కన్నా సేమ్ కలర్లు మూడు కలర్లు వస్తాయి. 6 ఏళ్ళ బాబు వరకు వేయచ్చు. రేట్ వచ్చేసి 250 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఈ కలర్ వస్తుంది. ఓన్లీ ఇట్లా ఈ కలర్లు మాత్రమే మారుతాయి అంతే. ఫ్లవర్ టైపు ఇంకా ఏం మారదు. షర్ట్ మాత్రం బాగా మెత్తగా ఉంటుంది. క్లాత్ కూడా ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది. ఇట్లా లోపల బార్డర్ ఈ కలర్లు మారుతాయా, సేమ్ దీంట్లో కూడా ఇట్లా మారుతాయి అంతే. ఇట్లా 6 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. రేటు మాత్రం 250 పడుతుంది. ఇట్లా వస్తుంది షర్టు పాయింట్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ షర్ట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది 6 సంవత్సరాల బాబు వరకు వస్తుంది చూడండి. రేటు మాత్రం 250. హాఫ్ హ్యాండ్స్, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. Okay friends, bye.